గత ఐదు సంవత్సరాలుగా అన్యాయంగా మూసివేయబడిన అన్న క్యాంటీన్ ని పునః ప్రారంభించడం జరుగుతా ఉంది ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కమిషనర్ గారికి రాజనగర్ల శాసనసభ్యులు రామకృష్ణ గారికి ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ మీరు గమనించినట్లయితే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు సమాజమే దేవాలయం ప్రజలే దేవుల నినాదంతో వాటిని స్థాపించడం జరిగింది క్రమేణ గ్రామీణ ప్రాంతంలో అధిక శాతం పేద ప్రజల్ని గుర్తించి వారికి ఏదో ఒక సంక్షేమ కార్యక్రమాలు చేయాలని ఆనాడు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆనాడు కిలో బియ్యాన్ని రెండు రూపాయలకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం ఆ ఘనత ఆనాడు తెలుగుదేశం ఈ రోజు అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడికి ఆకలి తీర్చే కార్యక్రమం శ్రీకారం చుట్టి ఐదు రూపాయలకే కోటకి నాణ్యమైన భోజనం పెట్టే ఘనత ఈ రోజు ఎన్డీఏ కూటమికి దక్కిందన్న విషయం ప్రజలందరూ కూడా గమనించారు ఈ ఐదు సంవత్సరాలు మీరు చూడండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు గత ప్రభుత్వం ఏం చేసింది ఈ అన్నా క్యాంటీన్ ని అన్యాయంగా ఎందుకు ప్రజలు ప్రజలందరూ కూడా ఆలోచించాలి అనేక సందర్భాల్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడి ఆకలి పిలుస్తా ఉన్నాం అలాంటి కార్యక్రమాన్ని మీరు మూసివేయను అవకాశం ఉంటే మీరు మీ పేర్లు మార్చుకోండి అన్నా క్యాంటీన్ బదులు జగనన్న క్యాంటీన్ పెట్టుకోండి వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టుకోవచ్చు కానీ కార్యక్రమాన్ని మూసివేయద్దు అని చెప్తే ఆపబద్దని వేడుకుంటే పట్టించుకోకుండా మీరు అన్నా క్యాంటీన్లన్నీ మూసేశారు అన్నా క్యాంటీన్లు ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా దారుణాతి దారుణంగా తయారు చేశారు అసాంఖ్యక కార్యక్రమాలకి వేదిక కింద తయారు చేశారు ఐదు సంవత్సరాలు ఏ నాడు ఏనాడు కూడా మీరు పట్టించుకోలేదు అని ఎన్డీఏ కుటుంబ ఎన్నికలో ఎన్నికలపై హామీ ఇచ్చున్నా వాళ్ళకి మాకు తేడా ఉంది మీరు గమనించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంసంతో మొదలు పెట్టారు అన్నా క్యాంటీన్లు మూసేశారు కృత్రిమ ఇసుక కొరత తీసుకువచ్చున్నారు ఇలా అనేకమైన చేస్తున్నారు కానీ ఈ రోజు మీరు గమనిస్తే ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట కట్టుబడి అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం పెడుతున్నాం రుచికరమైన భోజనం ఇప్పుడే కమిషనర్ గారు అన్న రామకృష్ణ అన్న మేము అక్కడ తిన్నాం చాలా బాగుంది చూస్తే మాకు అర్థమవుతా ఉంది ఏంటంటే గిళ్లలో ఎవరు ఒంట్లో ఉండే పరిస్థితులు అయితే కనబడవు చాలా రుచికరంగా ఉంది నాణ్యతగా ఉంది ఇది ఈ రోజు మేము వచ్చాం కాబట్టి ఈ రోజు నాణ్యత ఉందని మాత్రం అనుకోదు ప్రతి రోజు ఇలాగే ఉంటది మూడు కోట్లు ఇలాగే ఉంటది మూడు వందల అరవై ఐదు రోజులు ఇదే నాణ్యత కొనసాగుతుంది మా బాధ్యత మేము ఈ రోజున ఇసుకని ఉచితంగా ఇచ్చి ఉన్నాం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నాం ఇలాగ ఏదైతే హామీ ఇచ్చున్నా ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని మీ అందరికీ హామీస్తూ చివరికి ఒక మాట చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతానని అన్నప్పుడు ఒక ఉన్నతమైన అధికారి గారు సార్ చాలా ఇబ్బందులు ఉంటాయి ఆర్థికంగా చాలా సమస్యలు ఉంటాయి ఇది మనకి చాలా ఇబ్బందికరమేమో భారమేమో అంటాయని ఒకటే అన్నారు పేదవాడికి అన్నం పెట్టలేనప్పుడు ఎందుకయ్యా ఈ ప్రభుత్వాలు ఎందుకు రాజకీయ పార్టీలు ఏమి ఇబ్బంది లేదు దీన్ని సెల్ఫ్ సస్టైనబుల్ గా చేద్దాం దీన్ని ఒక కార్యక్రమం కింద రోల్ మోడల్ కింద చూపిద్దాం రాష్ట్రమే కాదు దేశానికే అని చెప్పారు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఒక ఆలోచన తోటి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు కూడా స్వాగతించాలి